ఎలక్షన్కి రెండు వేల పద్నాలుగు ఎలక్షన్కి తేడా ఏం కనిపిస్తుంది మీకు?
రెండు వేల పంతొమ్మిదిలో జగన్మోహన్ రెడ్డి గారి పైన ఒక హోప్తో వేశారు, ఏదో చేస్తారు, ఇవన్నీ రాష్ట్రంలో ఇంత ఇబ్బందిగా ఉందని చెప్పి భారీ మెజార్టీతో ఒక హోప్తో వేస్తారు. సో మేనిఫెస్టోలో ప్రామిస్ చేస్తారు, ప్రజలు నమ్మింది ఈ మేనిఫెస్టోలో ఈ పాయింట్స్ అన్ని జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారు, జగన్మోహన్ రెడ్డి గారు ఇవన్నీ కూడా మాకు ఫుల్ఫిల్ చేస్తారు. ఈరోజు ఎన్నుకున్నాక ఈరోజు ప్రతి గవర్నమెంట్ ఆఫీస్లో మేనిఫెస్టో మీకు బోర్డులో ఉంది. ఇప్పుడు తెలుగుదేశం పార్టీ లాగా రెండు వేల పద్నాలుగు మేనిఫెస్టో ఎలక్షన్ అవుతానే మళ్ళీ ఎక్కడ కనపడలేదు, వెతికి ఇంటర్నెట్లో కూడా కనపడకుండా చేస్తారు. బట్ ఇక్కడ మేనిఫెస్టో అనేది ఒక భగవద్గీత లేకపోతే ఒక బైబుల్ లాగా నాకు అని చెప్పి ఈరోజు ఆయన సీఎం గారు చెప్పారు. అదేవిధంగా మేనిఫెస్టోలో చెప్పిన అన్ని అంశాలు కూడా ప్రజలకు ఫుల్ఫిల్ చేశారు. సో జగన్ అన్న మాట చెప్తే అది జరిగినట్టే ఒక కాన్ఫిడెన్స్తో ఈరోజు మేము ఎలక్షన్కి పోతాం.
బీజేపీకి మీరు చాలా దగ్గరగా ఉన్నారు. బీజేపీ అడిగినప్పుడు అడగనప్పుడు మీకు అవసరమైనప్పుడు పొత్తు వాళ్ళకి మద్దతు ఇస్తూ ఉన్నారు. కానీ బీజేపీ వెళ్ళి టీడీపీతో పొత్తు పెట్టుకుంది.
సో ఫస్ట్ ఆఫ్ ఆల్ మేము ఒక క్లారిటీ ఇస్తాను, మేము ఒక ఇండిపెండెంట్ పార్టీ. సో రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మేము ఢిల్లీ ఒక ప్రైమ్ మినిస్టర్ ఒక సీఎంకు ఉండాల్సిన రిలేషన్షిప్ మాత్రమే ఉంది. మేము ఏ రోజు కూడా వాళ్ళపై పొత్తు కావాలనో లేకపోతే కలవాలనో ఎప్పుడు అడగలేదు.
అంటే అవసరాల కోసం, మీ కేసుల కోసం మాత్రమే బీజేపీకి సపోర్ట్ ఇస్తున్నారు. రాష్ట్రానికి అవసరమైన ఏమీ తేలేకపోయింది బీజేపీ అనే వైసీపీ అనేది.
ఇప్పుడు ఈ రోజు వరకు చంద్రబాబు నాయుడు గారు తీసుకురాలని రెవెన్యూ డెఫిసిట్ గ్రాంట్ కానీ, ఈరోజు పోలవరంకు అత్యధిక ఫండ్స్ తీసుకురావడం కానీ, వాటర్ గ్రిడ్ ఫండ్స్ తీసుకురావడం కానీ, అసలు నేషనల్ హైవేస్లో ఉత్తరప్రదేశ్ తర్వాత ఆంధ్రాగా హైయెస్ట్ ఫండ్స్ వచ్చాయి. ఇవన్నీ కూడా ముఖ్యమంత్రి గారు పలుమార్లు తిరిగి తిరిగి ఈరోజు పనులు అయ్యాయి. కేసుల కోసం తిరిగితే కోర్టుల చుట్టూ ఎందుకు తిరుగుతారు, ఎప్పుడో కోర్టు పడేసేవాళ్ళు. నిజంగా బీజేపీ కేసులు అన్ని తీసేయాలంటే ఒక నెలలో తీసేసేవాళ్ళు.
అంటే వీటన్నిటికంటే ప్రయారిటీ ఉన్నది, ప్రాధాన్యత ఉన్నది మీరు రాజీనామా చేసింది ప్రత్యేక హోదా. దాన్ని ఎందుకు అడగలేకపోయారు? ఇరవై ఐదు ఎంపీలు ఇస్తే చాలు మేము తీసుకొస్తామని చెప్పారు. ఇరవై రెండు మంది ఎంపీలు మీకు రాష్ట్ర ప్రజలు ఇచ్చారు, నూట యాభై ఒక్క సీట్లు ఇచ్చారు, ఎక్కడ లేని బలం మీకు ఇచ్చారు.
సి ఒక సి జగన్మోహన్ రెడ్డి గారు ఉద్దేశం ఏమంటే మన ఎంపీస్తో గవర్నమెంట్ ఫామ్ అవ్వాలి ఢిల్లీలో అని చెప్పి. బట్ అబ్సల్యూట్ మెజారిటీ బీజేపీకి వచ్చింది. సో మనకు ప్రత్యేక హోదా ఇస్తే వాళ్ళ బీజేపీ రూల్ స్టేట్స్ అన్ని ఎఫెక్ట్ అవుతాయని చెప్పి
సార్ మీతో అవసరం లేకపోయినా కూడా పన్నెండు వేల కోట్ల రెవెన్యూ డెఫిసిట్ ఎప్పుడో చంద్రబాబు నాయుడు రెండు వేల పద్నాలుగు నుంచి రెండు వేల పంతొమ్మిది వరకు అడిగి అడిగి అడిగినా కూడా ఇవ్వంది, మీకు ఫ్రీగా ఇచ్చేశారు, ఈజీగా ఇచ్చేశారు.
డెఫినెట్గా సి మేము అన్ని మేము అన్ని ఇష్యూస్ ఎఫర్ట్ పెడతాం. Not only ప్రత్యేక హోదా, అన్నిటిపైన ఎఫర్ట్ పెడతాం, ప్రతి అంశం పైన. ప్రత్యేక హోదా మీరు రికార్డ్స్ తీసుకోండి. పార్లమెంటరీ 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 మోడీ గారు ఉన్నప్పుడే మేము సభలో మాట్లాడాము, పార్లమెంటు రికార్డ్స్ తీసుకోండి.
గట్టిగా అడిగితే మోడీ నొచ్చుకుంటాడనేమన్నా? మీ మీరు రాజీనామా చేసే ముందు, రెండు వేల పదిహేడు రాజీనామా చేసేటానికి ముందు, రాజీనామా చేసిన తర్వాత ప్రత్యేక హోదాకు డిమాండ్ చేసిన తీరుకి, మీరు గెలిచిన తర్వాత డిమాండ్ చేస్తున్న తీరుకి తేడా ఏమైనా అనిపిస్తా ఉంది?
ఈ ఈ
అప్పుడు గట్టిగా అడిగాము, ఇప్పుడు గట్టిగా అడగలేకపోతున్నాము. కానీ
లేదు, గట్టిగా అడిగాము అంటే గట్టిగా అంటే మీరు మీ ఉద్దేశంలో టేబుల్ బాల్ కొట్టి విసిల్ వేసేయాలి డెఫినెట్గా.
రాజీనామా చేసినట్టు,
సి మేము రాజీనామా ఆ రోజు ప్రెషర్ డెఫినెట్గా మేము రాజీనామా చేయబట్టే చంద్రబాబు నాయుడు గారు కూడా మా లైన్లో వచ్చారు.
ధర్నా చేసినట్టు పార్లమెంట్లో.
ఆయన కూడా ప్రత్యేక హోదా కావాలని. మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఆయన మొత్తం మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు మోడీ గారిని నానా మాటలు నానా బూతులు తిట్టి ఈరోజు మళ్ళీ ఆయన దగ్గరికి వెళ్ళిపోయారు.
ఇప్పుడు మీ ట్రాప్లో పడ్డాడు ఆయన.
అప్పుడు
మీరు మీరు అందరూ రాజీనామా చేయగానే, మీ ఆరుగురు ఎంపీలు రాజీనామా చేయగానే ఆయన కూడా బీజేపీని వదిలేసి ఏదో అయిపోతుంది మొత్తం.
లే ఆయన ట్రాప్లో పడ్డాడు అన్నట్టు కన్నా ఆయన తప్పు రియలైజ్ చేస్తారు. సో ఇప్పుడు కూడా మీరు ఒక్కటి చెప్పండి, ప్రధానమంత్రి గారు ఆంధ్ర రాష్ట్రానికి వచ్చారు, ముఖ్యమంత్రి గారు అదే స్టేజ్లో అదే స్టేజ్ మీద సార్ ప్రత్యేక హోదా మా హక్కు, మీరు ప్రత్యేక హోదా మాకు ఇవ్వాలంటే ఇంకా అంతకన్నా కమిట్మెంట్ ఏముంటుందండి? ఈరోజు ఏ మీటింగ్ వచ్చినా కూడా
తలుపు చెక్కలతో కొట్టాల్సింది తమలపాకులతో కొడుతున్నారు అని.
తప్పు అండి, అవన్నీ తప్పు. ప్రతి ఒక్కటి మీరు అంటే అది తెలుగుదేశం రాజీ పడాల్సిన అవసరం ఏముందండి?
ఏం రాజీ పడలేదా బీజేపీ తోటి?
బీజేపీతో రాజీ పడాల్సిన రాజీ రాజీ పడి బీజేపీతో లాలుచి ఉంటే అసలు చంద్రబాబు నాయుడు అలయన్స్ జరిగేదా?
సొంత పనులు, సొంత వ్యవహారాలు.
చంద్రబాబు నాయుడిని ఫస్ట్ ఆఫ్ ఆల్ అలయన్స్ జరిగేదా?
మీరు అభ్యంతర పెట్టలేదా?
లాలూచి పడింది చంద్రబాబు నాయుడు గారు.
మీరు మీరు అభ్యంతర పెట్టలేదా?
మేము అసలు మాకు వాళ్ళు ఇప్పుడు ఒకటండి, వాళ్ళు కలిస్తే ఇంకా మాకు మేలు.
అంతేనా?
మేము అసలు మేము పట్టించుకునే పరిస్థితి లేదు. మా పార్టీ మా ఇది పొలిటికల్గా మా పార్టీ
ఒకటి ప్లస్ ఒకటి ప్లస్ ఒకటి మొత్తం మూడు అవుతుంది, కానీ మీకు ఎలా లాభం అవుతుంది?
పాలిటిక్స్లో one plus one is never two, పాలిటిక్స్లో one plus one is never two. You see the results.
So Modi మళ్ళీ గెలుస్తాడు, మోడీకి మళ్ళీ చరిష్మా ఉంది, ఆ చరిష్మా ఏపీలో రాదా? ఆ బీజేపీకి వచ్చిన చరిష్మా టీడీపీకి కలవదా?
See, ఒక మోడీ గారు ఆంధ్ర రాష్ట్రానికి ప్రత్యేక హోదా ఇస్తాను, పది సంవత్సరాలు ఇస్తాను, ఐదు కాదు పది ఇస్తానని చెప్పి ఆయన సభల్లో చెప్పారు. ఏమైందండి ప్రజలకి? ఈరోజు బీజేపీ కానీ కాంగ్రెస్ కానీ ఆంధ్ర ప్రజలు నమ్మరు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆంధ్ర ప్రజలు సెంట్రల్ పార్టీని నమ్మే పరిస్థితే లేదు.